రామ అంటే రా సూర్యుడు, మా అంటే చంద్రుడు. రామ అంటే అరుణకాంతి వస్తుంది. ఉదయం చంద్రుడు సూర్యుడు కలస్తారు ఆరు గంటలకి అరుణకాంతి, అదే రాజరాజేశ్వరి. మనలో కూడా సూర్యచంద్రులు రెండు స్వరాలు ఉన్నాయి. ఈ రెండు స్వరాలు కలిపి ప్రాణాయామం చేస్తే రాజరాజేశ్వరి స్థితి వస్తుంది. నోటితో చెప్పినా కూడా రామ రామ అంటే అరుణకాంతి అనేది ఉద్భవిస్తుంది. ఈ అరుణకాంతే భగవంతుడు, ఈశ్వరుడు. రా పార్వతి మా, మా అంటే అమృతం, రామ అంటే అక్కడ రామ అనేది కలిస్తే శ్రీరాముడు, శ్రీ అంటే రాజరాజేశ్వరి అరుణకాంతి. రామ రమి శ్రీరామ రామ రమేతి, రామ అనేది రమిస్తే శ్రీరాముడు అవుతాడు. శ్రీ లేదు ముందు, రామని రమిస్తే నువ్వు అంటే నోటితో రామ రామ అన్న ఈ రెండు స్వరాలతో లోపల ప్రాణాయామం చేసిన రామ రామ అరుణకాంతి. ఈ విశ్వం అంతా ఈశ్వరుడు తెల్ల కణం, తెల్ల బిందువు, అమ్మవారు అగ్ని బిందు అంటే రక్త బిందువు, వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు. విశ్వం అంతా అరుణకాంతితో ఊయలుగుతుందంట రాజరాజేశ్వరి దేవి. శివశక్తి, శివుడు శక్తి కలిస్తేనే రాజరాజేశ్వరి అరుణకాంతి. ఈ కాషాయం ఇవన్నీ ఏంటంటే అరుణకాంతి. అంటే ఎవరైతే రామనామం చేసినా, నమశివాయ చేసినా, మనం నమో నారాయణ చేసినా మంత్రం వల్ల మనసు అంతర్ముఖం అవుతుంది, మనసు భగవంతుడిని చేరుతుంది నామస్మరణ వల్ల. శ్వాస ఊర్ధ్వగతి చెందుతుంది. మూలాధారం నుంచి కట్ అవుతూ ఆజ్ఞాచక్రానికి సహస్రారానికి హంస జపం జరిగితే పరమహంస అంటారు. నామంతోనే జపం కానీ, నామం కానీ, మంత్రం కానీ, ధ్యానం కానీ అన్నీ ఊర్ధ్వగతికే తీసుకోపోతాయి. కాబట్టి మీరు ఆరోగ్యం ఈ ఈ యొక్క కోలాటంతో సంపూర్ణ ఆరోగ్యం, శరీరంలో అన్ని నాళ్ళు నరాలు కదులుతాయి. పూర్వము ఆరోగ్యవంతులుగా ఉన్నారంటే ఇలాంటి యేసులు ఆ రోజుల్లో సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందారు. ఇప్పుడు అందరూ ఇళ్లలో కూర్చొని టీవీలు చూస్తూ మూడు పూటలు తిని వాతపిత్త శ్లేషాలతో హాస్పిటల్కి లక్షలు ఖర్చు పెడుతున్నారు టౌన్లో అందరూ. మీకు భాగ్యం మన కాశీ విశ్వనాథ స్వామి కారణ జన్ముడు మన గ్రామాన్ని ఉద్ధరించేదానికి ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఈ గ్రామంలో జరిగినట్టు అతి తక్కువ గ్రామాల్లో జరిగి ఉంటాయి. అతి తక్కువ ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు మన మన రాష్ట్రంలో. అంటే ఒక శక్తి ఆయన, ఆయన రాముడు, ఆయన కృష్ణుడు, ఆయన ఈశ్వరుడు. అంటే పరబ్రహ్మ అంటే ధ్యానంలో ఆయన తరించాడు. ఇప్పుడు నేను పరబ్రహ్మాన్ని పెట్టుకున్నాను, ఆయన పరబ్రహ్మాన్ని పెట్టుకున్నాడు. అంటే పరబ్రహ్మ అంటే దానికే అర్థం అవుతుంది, దాని వాళ్ళకి దాని వాళ్ళకి అర్థం అవుతుంది ఆ సాధన ఎవరెవరు ఏం చేస్తున్నారు అది. అందువల్ల ఈ నామంతోనే తరించవచ్చు. ఈ వైబ్రేషన్స్ ఇప్పుడు మొత్తం విశ్వంలోకి పోతాయి. ఈ రామనామం అనేది మీరు చేసేదంతా, ఈ రోజు చేసేదంతా ఒక బ్లాక్ పైకి పంచభూతాలు దాటి ఆకాశంలో పోయి ఉంటుంది. ఇక్కడి నుంచి స్థలంలో మా గుళ్ళో యజ్ఞాలు జరుగుతుంది ఎప్పుడు ఈ మూల మంత్రాలు. మా గుళ్ళో అంటే ఒక బ్లో అనేది పైకి పోద్దని చెప్పి ఎంతమంది యోగులు దివ్య దృష్టితో చెప్పారు నాకు. ఎక్కడైతే ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతుంటాయో భూమి నుంచి పంచభూతాలు దాటి ఆకాశంలోకి పరబ్రహ్మ కాటికి ఈ వైబ్రేషన్స్ పోతాయి. ఇదంతా చుట్టూ దైవికమైన శక్తి ఏర్పడుద్ది, అణువుల్లో ఉండదు. భగవద్గీత చెప్పాడు, అది కూడా ఇప్పుడు అక్కడే ఉంటదంట అది విశ్వంలో. అందుకని మీరు గురువుని పాదాలు పట్టుకోవాలా, గురువుని శరణు చొచ్చాలా. గురువే బ్రహ్మ. ఈ శ్వాస మూలాధారం స్వాధిష్టానాన్ని ప్రాణాయామం చేస్తారు. మణిపూరకం చేస్తే విష్ణు, ఈ కమలాలలో జరిగేటప్పుడు ఈశ్వరుడు, ధ్యానంలో ఉన్నప్పుడు పరబ్రహ్మ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. గురువు మూడు చక్రాల్లో ఉంటాడు, మూడు పూట్ల. మళ్ళీ సాయంత్రం ఆయన పరబ్రహ్మ స్థితిలో ఉంటారు. మార్గదర్శకం ఒక్కరిలో ఉంటది అంతా. ఏది ఇప్పుడు ఈ కార్యక్రమం అంతా ఆయనలో నుంచే నడుస్తుంది. మనమంతా చుట్టూ దాంట్లో ఎన్నో రకాలైనటువంటి సాధనాలు మనం. అట్లా గురువుని మనసులో ఆయనలో నుంచే వస్తుంది మీకు శక్తి. గురువు ద్వారానే మీకు ఏమనుకుంటే అది ఏది కావాలన్నా కానీ మీరు మనస వాచ కర్మన గురువుని నమ్మి ఆయన సూచించినటువంటి ఇలాంటి కార్యక్రమాలు చేయడం జీవితంలో ఒక అద్భుతం. ఎన్నో జన్మల కర్మ పాపం మన వెనకుంటుంది మూట. అది ఎట్ట నశించాలంటే పూజల ద్వారా, జపాల ద్వారా, ధ్యానాల ద్వారా, యజ్ఞాల ద్వారా, ఉపన్యాసాలు ఇన్న ద్వారా అవి నశిస్తూ ఉంటుంది. మీకు తెలియదు, కొన్ని జన్మల మూట ఉంటుంది, నల్ల మూట. తెల్ల మూట అంటే ఇదే ఇప్పుడు మనం చేసే తెల్ల మూట. దీనివల్ల అది నశిస్తుంది, ఆ పాపం నశిస్తుంది. ఆ పుణ్యం అనేది మీకు తెలియదు. ఎందుకంటే ఈ జన్మలో ఇప్పుడు చేస్తే జపం, ఇప్పుడే నాకు బిడ్డ పుట్టాలా, ఇప్పుడే నాకు ఈ కర్మ తొలగాలంటే అది తపస్సు చేయాలి. భర్తకు బాగలేకుండా భార్య చేయాలా, భార్య బాగాలంటే భర్త చేయాలా. పిల్లల కోసం మనం ఉద్యోగాలు, చదువులు వీటన్నిటి మీరు నమశివాయ జపం చేయాలి. నమో నారాయణ ఖచ్చితంగా నలభై రోజులు దీక్షగా చేయండి, దాని రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు నా దగ్గర ఎంతమందో వేల మంది నా దగ్గర అట్లా జపాలు తీసుకొని ఉన్నత స్థితికి పోయారు. స్వామి మన అదృష్టం, మేము కూడా ఇప్పుడు నెల్లూరు నుంచి వచ్చాము. ఆయన ఈ కార్యక్రమానికి అమ్మని కాశీశ్వేశ్వరుడు రాజరాజదేవి మమ్మల్ని పంపించింది. మేము ఎక్కడ పోము అసలు. అది ఎట్లాంటి కార్యక్రమాలు అయినా ఆడ గురువు సరిగ్గా లేకపోతే మామూలుగా జరుగుతాయి. కోట్లు పెట్టి లక్షల మంది జనాన్ని పెట్టి చేస్తారు. పోము మేము, ఎందుకంటే అదొక కార్యక్రమం. ఇది గురువు సన్నిధిలో ఆయన ఇక్కడ యాభై రోజులు జపం చేయించారంటే మాటలు కాదు. ఎక్కడ చేయలే రాష్ట్రంలో ఇట్లా యాభై రోజులు, ఏదో రెండు మూడు రోజులు కార్యక్రమం. అందుకని గురువు గారికి కాశీ విశ్వేశ్వర స్వామికి నా స్వామికి జై అని చెప్పండి మూడు సార్లు. శ్రీ కాశీ విశ్వేశ్వర నాథ స్వామికి, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి, కాశీ విశ్వేశ్వరనాథ స్వామికి, గురువుకి.
గురువుని నమ్మితే గ్రామం కూడా ఏ భూత ప్రేత పిశాచాలు కూడా రావు గ్రామంలోకి. మీ కోలాటాలకి, మీ పాటలకి, పద్యాలకి, మంత్రాలకి యూనిటీ ఉండాలి. అందరిలో దేవుణ్ణి చూడాలి, అందరిలో దైవికం ఉండాలి. అట్లాంటి గ్రామం ఇది. గుడులు అన్నీ ఉంటాయి కాబట్టి గుడులు పాడేది, గుళ్ళు పాడైంది అంతే. గుడులు ఇన్ని గుళ్ళు ఊరు బయట ఉన్నాయి కాబట్టి గుడులు పాడేది, గుళ్ళ పాడేది. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
స్వామి గారు చెప్పినట్టు జపం చేయొచ్చు, యాగాలు చేయొచ్చు, ఎన్నెన్నో చేయొచ్చు. కానీ స్వామివారు లేటుగా రావచ్చు, మన సన్నిధిలోకి లేటుగా రావచ్చు. కానీ కోలాటాలు భజనలు చేసి పిలిస్తే కనుక ప్రేమతో విత్ ఇన్ సెకండ్లో మన గిరేడి దగ్గర కానీ మన మనసుల్లో ప్రవేశపెడతాడు. జై శ్రీరామ్, జై బలో కాశీ విశ్వనాథ స్వాముల వారికి. చిన్ననాటి నుండి నేను నీకు పూజలు చేసి తినయ్యా, ఉల్లకం పలకం కదలము మెదలు కారణమేమయ్యా, గురుదేవా మొర వినవా నాదు నేరమేమయ్యా గురుదేవా. గురుదేవా పూల కొరకు పంపే నన్ను సమాధిలో నాకు తున్నావా, పూల కొరకు పంపే నన్ను సమాధిలో నాకు తున్నావా, ఏమి పాపము చేసి తినయ్యా, ఎంత మోసము చేసితివయ్యా, ఆ మోక్షము కొరకై వచ్చి తిని మోక్షము నాకు లేదాయే, కులకవు పలకము కదలము మెదలు కారణమేమయ్యా, గురుదేవా మొరవినవా నాదు నేరమేమయ్యా గురుదేవా. అయ్యా చెయ్యుట.
పూజలు ఎవరికమ్మ పూజలు.